ఉస్మానియా ఆసుపత్రి దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే ఎక్కువ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి భారీగా పోలీసులు అయితే మోహరించినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే నిన్న జరిగిన ఏదైతే అయితే నిన్న జరిగిన ఏదైతే ఆశా వర్కర్లకు అయితే నిన్న జరిగిన ఏదైతే ఆశా వర్కర్లకు సంబంధించిన వాళ్ళ జీతాలు అనేవి పెంచాలనేటట్టు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లు అందరూ కూడా నిన్న అసెంబ్లీని ముట్టడించి ధర్నాలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే లాఠీ చార్జ్ చేయడంతో ఒక మహిళకి తీవ్రమైన గాయాలైన ఒక మహిళకైతే తీవ్రమైన గాయాలు అవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ మహిళను అయితే హైదరాబాద్లోని ఉస్మానియా ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. ఆవిడ పరిస్థితి కొంచెం విషమంగా ఉన్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఈ ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఈరోజు ఉస్మానియా ఆసుపత్రిలో దాదాపుగా మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట దాటిన ఆ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ అయితే ఈ గాయపడిన మహిళ ఎవరైతే ఉన్నారో, ఆశా వర్కర్ ఎవరైతే ఉన్నారో ఆవిడని కలిసి ఆవిడని పరామర్శించే అవకాశం ఉందనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆశా వర్కర్లందరూ కూడా గతంలో ఏదైతే సంవత్సరం కిందట కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో భాగంగా ప్రతి ఆశా వర్కర్కి కూడా జీతాలు పెంచుతాం, పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ జీతం కింద పెంచుతామనేటట్టు ఏదైతే హామీ ఇచ్చారో, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న ఇప్పటి వరకు కూడా ఎటువంటి జీతాలు పెంచలేదు అనేది వీళ్ళందరూ కూడా రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దాదాపుగా ఆరు నెలల నుంచి కూడా చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ ఇలా రోడ్ల మీద ధర్నాలే కానీ ర్యాలీలే కానీ నిరసనలే కానీ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇటు రైతుల తరపు నుంచి, స్టూడెంట్స్ తరపు నుంచి, యువత తరపు నుంచి కూడా అన్ని విధాలుగా సారీ అన్ని రకాలుగా చూసుకున్నా సరే తెలంగాణలో ఏదైతే ఉద్యమాలకు అడ్డా అని ఏదైతే చెప్తారో ఆ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి కావాల్సిన అవసరాలు కానీ వాళ్ళకి కావాల్సిన హక్కులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొట్లాడి కూడా తెచ్చుకునే విధంగా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ధర్నాలు, ర్యాలీలు, నిరసనలు చేసి వాళ్ళకి రావాల్సిన ఏవైతే వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తెచ్చుకోవడానికి అయితే వాళ్ళందరూ కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే ఆశా వర్కర్లందరూ కూడా నిన్న అసెంబ్లీని ముట్టడించి పెద్ద ఎత్తున ధర్నాలు, ర్యాలీలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి మద్దతుగా నిలిచిన పోలీసులందరూ కూడా వాళ్ళ మీద లాఠీ దాడి చేయడంతో కొంతమందికి అయితే గాయాలైనట్టు మనకు సమాచారం తెలుస్తుంది. ఆ నేపథ్యంలో ఒక మహిళకైతే తీవ్రమైన గాయాలవడంతో ఉస్మానియా ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఏదేమైనా కానీ ఆశా వర్కర్ల మీద అయితే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంత ద్వంద్వ వైఖరితో వ్యవహరిస్తుంది, రెండు మాటలు మాట్లాడుతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇటువైపు కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది మంత్రులు మెయిన్ గా ములుగు సీతక్క ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నాం, చర్చలు సంప్రదింపులు జరుపుతున్నాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లోనే దీనికి తగిన పరిష్కారం చూపెడతామనేటట్టు ఆవిడైతే చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే పరిస్థితి అనేది కొంత వ్యతిరేకతకు ఉండేటట్టు వీళ్ళందరూ కూడా కొంత తీవ్ర స్థాయికి వెళ్ళేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. వాళ్ళకు మద్దతు ఇచ్చే విధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కానీ బీఆర్ఎస్ మెయిన్ గా బీఆర్ఎస్ సారీ మెయిన్ గా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అని కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఎమ్మెల్సీ కవిత కానీ ఇలా కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళకి మద్దతుగా నిలవడం జరుగుతుంది. మరి ఆశా వర్కర్లకి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అనేది న్యాయం చేస్తుందా లేదనేది మనం